వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల డెబ్బై నాలుగో పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచనిలపై కేతెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాల్లో జరిగిన ఆ సంఘటనను నిన్నటి దినాన మనము ప్రారంభించుకున్నాం. ఈరోజు ఆ సంఘటనలోని కొన్ని పాఠములను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా అననీయ, సప్పీరా అనే ఇరువురు దంపతులు కూడా తమ పొలములో వారి పొలమును అమ్మి ఆ వెలను తీసుకుని వచ్చి శిష్యుల పాదముల దగ్గర పెడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వారు ఎంత అమ్ముతూ ఉన్నారో అంత తీసుకొని రాలేదు, కొంత తమ కొరకు వారు దాచుకున్నారు. అది భార్యాభర్తలు ఇరువురి యొక్క అంగీకారం మేరకే జరిగింది అని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. ఎప్పుడైతే వారు కొంత దాచుకొని మిగతా తెస్తూ ఉన్నారో వారు ఎవరికి తెలుస్తుంది అని ఒకవేళ ఆలోచన చేసి ఉండొచ్చు, లేకపోతే ఇది మాదే కదా అనే ఆలోచన వారు చేసి ఉండొచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వారు కొంత తీసుకొని వచ్చి పెడుతూ ఉన్నారో పేతురు వాళ్ళని అడుగుతూ ఉన్న ప్రశ్న, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుకొనుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. వారు మానవుల యొక్క దృష్టిని మరల్చగలగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో, లేదంటే తాము అంతకే అమ్మామని వారు ఒకవేళ మానవులను నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారేమో, కానీ దేవుడు సమస్తమును చూచేవాడు. ఈ విషయం ద్వారా మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉంది. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ ఏకమవుతూ ఉన్నారు. పొలం అమ్మిన దాంట్లో కొంత దాచుకొని మిగతాది తెస్తూ ఉన్నారు. వేరే మానవులు ఎవరు కూడా గ్రహించలేకపోతూ ఉన్నారు. కానీ పేతురుకు ఆ విషయం బయలుపరచబడింది. కారణం ఏంటి అనంటే హృదయాలోచనలన్నింటినీ ఎరిగిన దేవుడు. మానవులకు వారి యొక్క హృదయాలోచన తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. కాబట్టి దానిని పేతురు ద్వారా అక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. రెండవది, తమదే కదా అనే ఆలోచన కొంతమంది చేయవచ్చు, కానీ అది వారిదే, అసలు తేకపోయినా వారికి ఆ శిక్ష పడేది కాదు. కానీ ఎప్పుడైతే వారు ఇంత ఇవ్వాలి అని మనసులో ప్రమాణం చేసుకున్నారో దానిని ఖచ్చితంగా చెల్లించాల్సిందే. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం, నీవు మొక్కుబడి చేసుకుని చెల్లించకుండా ఉండుట కంటే మొక్కుబడి చేసుకోకుండా ఉండడమే నీకు మంచిది అని అంటాడు. కాబట్టి ఒక్కసారి ఎప్పుడైతే ఈ ఆ పొలం అమ్మి ఇవ్వాలి అని అనుకున్నారో, ఆ నిర్ణయం ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడే అదంతా కూడా దేవుని సొమ్ము అయిపోయింది. ఎప్పుడైతే దేవుని సొమ్ములో నుండి వారు కొంత దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అది దొంగతనం అయిపోయింది. కాబట్టి దేవుని యొక్క సొమ్మును దొంగతనం చేసినందుకు వాళ్లకు ఆ శిక్ష పడుతూ ఉంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు క్షమించడము, ప్రేమించడం గురించి ఎక్కువ చెప్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ అననీయ సపీరాలను మాత్రము క్షమించలేని స్థితిలో మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇహలోకంలో జీవించి ఉన్న సమయంలో కూడా తనను చంపుతున్న వాళ్ళని క్షమించమని తండ్రిని వేడుకున్నప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకంగా ఎవరైతే చేస్తూ ఉన్నారో వారిని శిక్షిస్తూ ఉన్నాడు. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించినందుకు అంజూరపు చెట్టును కూడా ఆయన శపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తండ్రి అయిన దేవునికి వ్యతిరేకంగా ఎవరైతే చేస్తూ ఉన్నారో యేసుక్రీస్తు ప్రభువారు వారిని క్షమించలేదు. తనకు వ్యక్తిగతంగా కీడు చేసిన వాళ్ళను, హింసించిన వాళ్ళను, చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళను, చంపిన వాళ్ళను కూడా ఆయన క్షమించినాడు. కానీ దేవునికి వ్యతిరేకంగా చేస్తే ఆ అంజూరపు చెట్టు కూడా ఆకర్షించుకుంది. ఆ వేషధారణ చూసి దేవుని యొక్క నియమాన్ని అది పాటించకుండా ఆకులు కలిగి ఫలము లేకుండా వేషధారణ జీవితం జీవించినందుకు ఆయన దానిని శపిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే తండ్రి అయిన దేవుని యొక్క నియమాన్ని మీరుతూ ఉంది. ఇక్కడ వీరు కూడా ఆయన మాట్లాడుతూ ఉన్న మాటను మనం చూస్తాం. కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుకొనుటకు సాతాను ఎందుకు మిమ్మల్ని శోధించింది అని అడుగుతున్నారు. అంటే వారు తండ్రి అయిన దేవుణ్ణి అలాగే పరిశుద్ధాత్మను మోసపుచ్చడానికి వారు సిద్ధపడుతూ ఉన్నారు. కానీ హృదయాలోచనలన్నీ ఎరిగిన దేవుడు దానిని బయలుపరుస్తూ ఉన్నాడు. మనం చూస్తాం కదా, హెబ్రీలకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తాం. మరియు ఆయన దృష్టికి కనబడిన స్పష్టం ఏదియూ లేదు, మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. కాబట్టి మనం దేవుని కొరకు ఏదో చేస్తున్నామన్న పేరుతో లోకరీతిగానే మనుషుల మెప్పు కొరకు చేస్తే అది దేవుని చేత అంగీకరించబడదు సరికదా, అది మనకు శాపంగా కూడా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏది చేస్తూ ఉన్నాము, ఎలా చేస్తూ ఉన్నామో మన హృదయాలోచన ఎరిగిన దేవుడు దానిని బట్టి దానిని అంగీకరించి మనకు ఆశీర్వాదం ఇచ్చేవాడుగా ఉంటాడు. లేకపోతే దానిని వద్దని తిరస్కరించి మనల్ని శపించేవాడుగా ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా దేవునికి అర్పించే విషయంలో చాలా జాగ్రత్తగా మనము వ్యవహరించాలి. దేవుని యొక్క దృష్టికి అనుకూలమైన విధంగా మనం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. అననీయ సఫీరాలు ఆ విధంగా ఇవ్వలేకపోయినారు కాబట్టి వారు మరణాన్ని కొని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే దురాశ అనేది మనము పాపం చేసే విధంగా మనల్ని ప్రేరేపించేదిగా ఉంటుంది. ధనము చెడ్డదని బైబిల్ గ్రంథం మనకు చెప్పదండి. ధనము ఎప్పుడు కూడా చెడ్డది కాదు. కానీ ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అనే మాట తిమోతి తిమోతికి రాసిన మొదటి పత్రికలో పౌలు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆరవ అధ్యాయం పదవ వచనంలో మనం చూస్తే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తాము పాడు చేసుకొనిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అననీయ సప్పీరాలు కూడా ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు, ధనాన్ని ఎక్కువగా ఆపేక్షిస్తూ ఉన్నారు. కాబట్టి దానిని దొంగిలించాలి అనే ఆలోచన వారికి పెరిగిపోయింది. కాబట్టి ఆ ధనాపేక్ష, ధనం మీద వారికి ఉన్న ఆ ప్రేమ వారు దేవుని సొమ్మును సైతం దొంగిలించే విధంగా వారిని ప్రేరేపించి నడిపించింది. కాబట్టి ధనాన్ని ఎక్కువగా ప్రేమించడానికి వీల్లేదు. ధనము కూడా మానవులుగా మనం తయారు చేసిందే, కానీ అది ఎంతటి స్థానాన్ని ఆక్రమించింది అని మనం ఆలోచన చేస్తే, మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న ఒక మాటను మనం చూస్తాం. ఆయన అంటూ ఉన్న మాట, ఎవడును ఇద్దరు యజమానులను సేవించలేడు అనే మాటను చెప్తూ మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు అని అంటూ ఉన్నారు. అంటే ఆ సిరి లేదంటే ధనము అనేది దేవుని తర్వాత అంతటి స్థానాన్ని ఆక్రమించుకున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ ధనాన్ని బట్టి అనేక మంది దానిని ప్రేమించి వ్యక్తిగతంగా తమ యొక్క జీవితాలను కూడా నాశనం చేసుకున్నారని ఇక్కడ తిమోతికి రాసిన పత్రికలో పౌలు భక్తుడు కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ధనాన్ని మన అధీనంలో ఉంచుకున్నంత వరకు ధనం మంచిదే, కానీ ఆ ధనాన్ని దేవుని కంటే ఎక్కువగా ఎప్పుడైతే ప్రేమిస్తామో అది పాపంగా పరిగణింపబడుతుంది, మన స్వనాశనానికి అది దారితీస్తుంది. కాబట్టి రెండవది, మన దురాశ మనల్ని పాపం చేసే విధంగా నడిపిస్తుంది. అననీయ సప్పీరాల జీవితంలో ఖచ్చితంగా మనము దానిని చూస్తూ ఉన్నాం. చివరిదిగా మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, వారిద్దరు కూడా ఏమనుకున్నారంటే, మేము అపోస్తలులతో లేకపోతే అక్కడ ఉన్న యేసుక్రీస్తు యొక్క శిష్యులతో మేము అబద్ధం చెప్తున్నాం అని అనుకుంటూ ఉన్నారేమో. కానీ ఒక్కసారి దేవునిని మనము అంగీకరించిన అనంతరం మనము అబద్ధం చెప్తూ ఉన్నాము అని అంటే అది మనుషులతో కాదు, కానీ దేవునికే మనం అబద్ధం చెప్పిన వారంగా పరిగణింపబడుతూ ఉన్నాం. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. మానవ మాత్రులతో అబద్ధం చెప్పడం కాదు, కానీ దేవునితో మనము అబద్ధం చెప్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవునితో అబద్ధం చెప్తామో ఆ పాపమునకు శిక్ష ఉండదు. కాబట్టి పాత నిబంధనలో కూడా అబద్ధం ఆడరాదు అనేది ఒక శిక్ష ఉంది, ఒక ఆజ్ఞ ఉంది. కాబట్టి అబద్ధం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి అననీయ సప్పీరాల జీవితాన్ని గురించి ఈ మూడు పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. మనం దేవుని కొరకు ఏది చేసినా మన హృదయాలోచనలు ఎరిగిన దేవుడు దానిని బట్టి మనకు ప్రతిఫలం ఇస్తాడు అనే నమ్మకాన్ని మనం కలిగి ఉండి ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. రెండవది, మన యొక్క దురాశ మనల్ని పాపం చేసే విధంగా నడిపిస్తుంది అనే సత్యాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. చివరిదిగా, మనం అబద్ధం ఆడితే మనుషులకు కాదు కానీ దేవునికే అబద్ధం ఆడుతున్నామనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవునికి అనుకూలమైన జీవితంలోనే మనం ఉంటాం. దానిని బట్టి దేవుని యొక్క దీవెనలే మనము పొందుకునే వాళ్ళుగా ఉంటాం. అటు రీతిగా మనం దేవుని దీవెనలు పొందుకునే జీవితాన్ని ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, అననీయ సప్పీరాల జీవితం ద్వారా మాతో మాట్లాడుతూ మాకు నేర్పించిన మూడు పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీకు మేము ఏమి చేసినప్పటికీ మా హృదయాలోచనలు ఎరిగిన దేవుడవు, దానిని బట్టి మాకు ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడవు అని మేము జ్ఞాపకం ఉంచుకోవడానికి, మరి ప్రత్యేకంగా దురాశకు లోనై నీకు దు వ్యతిరేకంగా పాపం చేయకుండా మేము జీవించడానికి, నీకు వ్యతిరేకంగా అబద్ధంలాడకుండా జీవించడానికి నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ, ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభు మరొక దినాన మేమందరము కూడా నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.